Hi friends, hello, welcome back to our channel.
ఏయ్
ఇదైతే తాబేలండి.
కరుస్తుంది.
అంటే మా ఊర్లో ముదిరాజు వాళ్ళ సంఘంకి ఒక చెరువు ఉంటుంది అనమాట. సో ఆ చెరువులో అయితే చేపలు పడుతున్నారు. ఆ చేపలతో పాటు తాబేళ్ళు వచ్చినాయి అనమాట. అందుకనే ఇలా ఒక్కొక్కటి అయితే ఇచ్చారు. ఆ తాబేళ్ళని అయితే చూసుకుంటూ మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారండి.
అగ్గో తలకే బైక్ వచ్చింది, కరుస్తుందిగా, నీ ఇష్టం.
లాస్ట్ వరకు కూడా ఈ వీడియో చూడండి. అంటే తాబేలు నాట్యం చేయడం, అంటే I mean పల్టీలు కొట్టడం లాంటివి చేస్తుంది ఈ వీడియోలో. ఆ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అది ఏ విధంగా పల్టీ కొడుతుందో అయితే ఖచ్చితంగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. అండ్ నా వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అసలు ఇది కొంచెం పెద్దది కదా, అస్సలు ఉండట్లేదు. ఇట్లా దాన్ని టచ్ చేయగానే దాని హెడ్ అనేది లోపలికి వెళ్ళాలి, బట్ అది పెద్దది కాబట్టి మనల్ని అసలు లెక్క చేస్తలేదు.
కరుస్తుంది కరుస్తుంది.
అది ఊకే బయటికి వస్తుంది, అటు ఇటు అసలు పరుగులు పెడుతుంది.
చెరువుల
కొద్దిసేపు మా పిల్లలు ఆడుకుంటారని అదైతే దాన్ని అయితే అలాగే వదిలేసాం. చూడండి దాని హెడ్ అయితే ఎలా ఉందో, అచ్చం స్నేక్ లాగానే ఉంది కదా. మా చిన్న బాబు అయితే దాన్ని చూసి భయపడుతున్నాడు అండ్ అలాగే ఊకే దాని దగ్గరికే వెళ్తున్నాడు. వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేసిండు. చూడండి లాస్ట్ వరకు కూడా, ఓకేనా. నేను కూడా ఫస్ట్ టైం ఇలా దగ్గర నుంచి చూడడం అనమాట. దీనైతే యాక్చువల్గా ఫస్ట్ నేనే పట్టుకున్నానండి, నాకు తెలీదు. బట్ దాని కాళ్ళ దగ్గర నా చేయి పెట్టి నా పట్టుకున్నా, అది కాళ్ళతో నన్ను గీరిందండి. దాని కాళ్ళకి గోర్లు ఇలా పెద్దగా ఉన్నాయి, దాంతో గీరేసరికి నేనైతే ఎత్తేసిన, అసలు చనిపోయింది అనుకున్నా.
చూస్తేనే భయం అవుతుంది ఇది. బో
చూడండి అది దాని హెడ్తో ఎలా తిరిగిందో, మళ్ళీ తిరుగుతుంది చూడండి. బట్ ఇది పట్టుకునేటప్పుడు కేర్ఫుల్గా పట్టుకోవాలి, ఎందుకంటే దానికి నెయిల్స్ అనేవి ఉంటాయి ఆ కాళ్ళకి, చాలా పొడుగ్గా ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో. వాటితోనైతే గీరేస్తుంది ఇక, అందుకే జాగ్రత్తగా ఉండండి. నేను కూడా ఫస్ట్ టైం ఇలా దగ్గర నుంచి చూడడం.
ఏంటిది ఇది? ఏంటిది?
మా చిన్న బాబు అయితే దాని దగ్గరికి దగ్గరికి వెళ్తున్నాడు.
టాటాయిస్.
భలే తిరిగింది కదా అసలు. కానీ భయం వేస్తుంది అండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళకి దగ్గర నుంచి అది భయం వేస్తుంది. అలా హెడ్ బయటికి అలా పెట్టి అలా వెళ్తుంటే కొంచెం భయంగా ఉంటుంది. మళ్ళీ తిరుగుతుంది చూడండి. వామ్మో,
లే
మా వాడైతే కొంచెం ఫస్ట్ ఏడుస్తున్నాడు, మళ్ళీ దాని దగ్గరికే వెళ్తున్నాడు. చూడండి చూడండి, అదైతే భలేగా వెళ్తున్నది కదా. అండ్ మీలో ఎవరై ఎవరైనా చూసారా చూడలేరా, దగ్గర నుంచి చూసిన వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నాకైతే భలే ఎగ్జైటింగ్ ఉంది. నేను ఫస్ట్ టైం ఇలా చూడడం. చూడండి, దానికి ఏమైనా డేంజర్ లాగా అనిపిస్తే ఎమ్మటే హెడ్ లోపలికి గుంజుకుంటుంది.
ఏ
మా వాళ్ళు అయితే ఇక దాని దగ్గరే ఆడిరు. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
లేనని బామ్.
నీళ్ళు కాదు, రబ్బర్ బకెట్.
ఏ కరుస్తుందిలే.
అలేతుండదా?
కాలు కలుపుని పెట్టినట్టున్నారు వీళ్ళు. అబ్బా ఉంటున్నాయి. అదేం పుట్టి అదేం పుట్టి నీకేదుందా?
పోతే తప్పు తప్పు.
హైదరాబాద్ లో జూ పార్క్ లో ఎట్లా దొరికింది ఒక్కొక్క తాబేలు ఇంతలా ఉంటాయి. ముసలి తాబేలు అవి ముసలి అవి. నేను ఫస్ట్ చూసి బండి అనుకున్నాతమ్మా. ఎండాకాలం బస్తాలు వేస్తారు వాటిని తడిపి, ఎందుకంటే ఆ తడికి ఉండాలని.
తగ్గుతుంది
ఏ
తగ్గుతుంది.
అంతేనా?
నీళ్ళలే వేడిపోతుంది.
ఎటు నీళ్ళలో ఉంటుందా? ఏం లేదా?
నీళ్ళనే ఉంటుంది. లేదా బయట ఎప్పుడు నీళ్ళలో దిగుతుంది.
ఇందాక బకెట్
ఎట్ట దిగుతుంది? కాలుతోనే దిగుతుంది.
అది తెచ్చి అలా నీళ్ళు తన్నీళ్ళు పోసి
ఏయ్
ఓ నీ నీళ్ళు పోతే మారే ఉట్టినే ఉంటారు.
ఎక్కువ బకెట్ పెట్టింది.
ఏ ఉత్తగే ఉత్తగే సిద్ధార్థమ్మా.
మీరు ఉట్టినేరా?
తెచ్చిరా?
వాళ్ళు రెండు తెచ్చి వాళ్ళు ఒకటి తెచ్చి.
నేను అలా చూడలేదు.
రెండు రెండు ఒకటి తెచ్చింది.
గీరుతుంది.
గీరది ఒకసారి
ఏ
నీకు ఏ కారం అంతే నీకు అలా అని తెచ్చుకుంటారు.
అది గీరుతుంది కానీ
ఇటు చూడట్టు
అయ్యో కాయలు అంటాడు.
మరి అర్థమైందికా?
తీ అంటున్నాను. గీరదు
గీరింది నన్ను అందుకే వాడు ఎత్తేసిన.
మూసుకుంది. పిల్లలకి లేచినాక మూసుకుంది. ఇంక నీకు ఇది ఎంతలైనా కంపల పోతుంది, ఎంతలా బురదలా
బొదలికి సప్ సబ్బొద్దు.
తామెలు దుంపుతున్నా.
అత్తమ్మ మంది కూడా సగానికి సగం వాళ్ళకి ఇస్తారు. ముద్రాస లోడ్ లేడట ఆడ. ఎవరు లేడు పొలం వాళ్ళు గిలం లోడ్ లేడాడ.
ఆయన వాళ్ళకి ఎంత ఇస్తారు? చేప ఈ సామాన్లు చేప రాదండి ఏమన్నా?